భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో స్వర్ణభారతి స్కూల్ ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలను స్కూల్ కరస్పాండెంట్ శైలజ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తగూడెం జీఎం సాల్మన్ రాజ్, డీఎస్పీ రెహమాన్లు విచ్చేశారు. ముందుగా విద్యార్థులు జీఎం, డీఎస్పీలకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు జ్యోతి ప్రజ్వలన చేసి వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. చిన్నారుల వేషధారణలు, నృత్యాలు ఆద్యంతమందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థుల ఈలలు, కేరింతలతో ఆడిటోరియం మారుమోగిపోయింది. అనంతరం వారు విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగించారు. చదువుతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకొని తల్లిదండ్రులకి, స్కూల్, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. కరస్పాండెంట్ శైలజ మాట్లాడుతూ విద్యార్థులు తమ కుటుంబాన్ని బాధ్యతాయుతంగా తీసుకోవాలన్నారు. ఇరవై ఏడేళ్లుగా తమ స్కూల్లో చదివిన విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో ఉన్నారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
చూడాలా, ఎప్పుడు ఫోటోలు బంధించాలా, ఆనందపడాలనే ఆలోచనతో మాత్రమే యాంగ్జైటీగా ఉన్నారు. దయచేసి డ్యాన్స్ చేస్తుంటే ఆ బొమ్మలు చూసుకొని, ఆ ఫోటోలు చూసుకొని, మన సెల్ ఫోన్లో స్టేటస్ పెట్టుకొని, తర్వాత ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించి ఆనందపడటం అనేది చాలా సంతోషం. కానీ ఈ ఆనందం చిరకాలం ఉండాలి అంటే ఈ ఆనందం శాశ్వతం కాకూడదు, ఈ ఆనందం శాశ్వతం కాకూడదు. ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలి, చిరకాలం ఉండాలంటే తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి? మీరు ఎలా ఉండాలి? తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి? ఇక్కడ మీ పిల్లలు ఉన్నారు, మీ బాబు ఉండొచ్చు, మీ పాప ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళ యొక్క అడుగులు ఇప్పుడు బుడుబుడు అడుగులు వేస్తున్నారు. ఈ బుడుబుడు అడుగులు వేసేటువంటి పిల్లలని ఎలా పెంచాలి,
ఎలా తయారు చేయాలి భవిష్యత్తుకి? రేపు ఇదే బుడుబుడు అడకలు, ఇదే ఆనందం మనకి దుఃఖం కాకుండా ఎలా చే పాయింట్. ఎందుకంటే చెప్తున్న మిత్రులారా, మనము ఎక్కడ ఉన్నాం? ఫస్ట్ బేసికల్గా కొత్తగూడెం అనేటువంటి ప్రాంతంలో ఉన్నాం. కొత్తగూడెం అనేటువంటిది ఏంది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు డిఎస్పీ గారు కొత్తగూడెం అని నొక్కి వక్కాణిస్తున్నారు?
వేరే ప్రాంతాలకి గోదావరి బెల్ట్లో ఉన్నటువంటి సింగరేణి ఏరియాకి చాలా తారతమ్యాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. నేర ప్రవృత్తి ఎక్కువనే ఉన్నది, చెడు అలవాట్లు ఎక్కువనే ఉన్నాయి, మంచి కూడా ఎక్కువనే ఉంది. ఇప్పుడు మన పిల్లలు ఒకసారి మీరు యొక్క చెడు కంటే ఏంటంటే దానికి రీజన్ చెప్తాను. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో దక్కన్ హైదరాబాద్ పేరు మీద ఇల్లెందులో ఫస్ట్ నైజాం గవర్నమెంట్.
నదులు ఎప్పుడైనా మనము ఉల్టా ప్రవహించడం అనేది చూసామా? చూడలేదు. Because of its character, its nature, it definitely go forward and reach its goal only. So that is the value of the character. So when we when, when we have the character, definitely we will see the success. God also helps us.
Sir vision ఏదైతే ఉందో అది మా పేరెంట్స్, మా grand father.
For spending your valuable time with our children. Most of the parents know what is what is Swarnabharathi School because it is going on from twenty-seven years onwards. And uh, తల్లిదండ్రులందరికీ నమస్కారాలు. మీరందరూ కూడా వచ్చారు, మీ విలువైన సమయాన్ని ఇక్కడ వెచ్చిస్తున్నారు. మీ పిల్లలు ఎప్పుడప్పుడు డ్యాన్స్ చేస్తారా అని చూస్తున్నారు. Very shortly it's going to happen. పిల్లలందరూ, టీచర్స్ అందరూ వన్ వీక్ నుంచి కష్టపడుతుంటే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మా ప్రయాణంలో నిత్యం అందరం నేర్చుకుంటున్నాం, అందరం విద్యార్థులమే. ఇక్కడ మా పిల్లల్లో విచక్షణ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. చాలా మంచి మంచి, ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మా అమ్మ జనరల్గా మన తల్లిదండ్రులు ఎవరు కూడా మనని అప్రిషియేట్ చేయరు. మా అమ్మ ఒకసారి ఒక ఆటోలో వెళ్ళి వచ్చింది, చిన్న విషయం. ఆటో డ్రైవర్ అన్నాడంట, ఈ స్కూల్ నుంచి వచ్చిన వెళ్ళినటువంటి పిల్లలందరూ చక్కగా ప్రయోజనం అవుతున్నారు, కుటుంబ బాధ్యతలు తీసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ వల్ల కుటుంబం బాగుంటుంది అని ఆ డ్రైవర్ మా అమ్మతో ఎక్స్ప్రెస్ చేస్తే మా అమ్మ నాతో చెప్పి, ఎప్పుడో కానీ మన తల్లిదండ్రులు అప్రిషియేట్ చేస్తారు. చాలా సంతోషం అనిపించింది నాకు. ఇక్కడ మా పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత సమాజ బాధ్యతగా, కుటుంబాన్ని బాధ్యతలు.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
Hi Nellore, please subscribe to N three T V.